హాయ్ దోస్తులు, ఇండియాలో సండే ఎలాగో నాకు ఇక్కడ జుమ్మా దిన్ అలాగా. ఇప్పుడే లేచాను, టైం చూసుకుంటేనేమో 12 అయింది. బయట చూపిస్తాను. అబ్బో చూసారు కదా, ఎండ మండిపోతుంది. తొందర తొందరగా ఫ్రెష్ అయ్యి తినడానికి వెళ్ళాలి పక్కన హోటల్లోకి. అబ్బా వారానికి సరిపడా బట్టలు అయితే వేసేసాను, ఒక పెద్ద పని అయితే తీరిపోయింది నాకు. చలో ఇంక వెళ్దాం. తినటానికి ఏమి రెడీ చేశాడో వెళ్ళి అది కొద్దిగా తినిపెట్టి వచ్చి మళ్ళీ పడుకోవడమే. నేను ఇప్పుడు ఒకటి చూపిస్తాను చూడండి. మన సైడ్ కోళ్ళు ఎలా పెంచుకుంటామో ఇక్కడ పెట్స్ పావురాలను అంత ముద్దుగా పెంచుకుంటున్నారు. భలే ఉన్నాయి అన్నీ వైట్. ఇదిగో వచ్చేసింది మా 5 స్టార్ హోటల్. ఇది వచ్చేసి పాకిస్తానీ రెస్టారెంట్. ఇక్కడ ఇండియన్స్ రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఎందుకు తింటున్నానంటే ఇక్కడ ఐటమ్స్ అనేవి చాలా ఉంటాయి పాకిస్తానీ హోటల్లో. హాయ్ దోస్తులు, ఇవాళ స్పెషల్ ఏంటో చూపిస్తాను చూడండి. ఇదే ఇవాళ జుమ్మా స్పెషల్ నాది. ఇదే మా 5 స్టార్ హోటల్. ఇదిగో చూడండి, కోక్ అయితే మొహన్ పడదెంగాడు. ఇది ఎన్ని రోజుల నుంచి ఫ్రిడ్జ్లో ఉందో అయితే తెలియదు మరి. అదే ఇండియాలో ఉండుంటే మంచి బిర్యానీ తినడానికి ఏ హోటల్కి వెళ్తే బాగుంటుందా అని ఆలోచించాలి. అదే ఇక్కడైతే డైలీ బిర్యానీ తిని తిని చిరాకు వస్తుంది.